హాయ్ అండి, welcome to Soumya's kitchen. నేను మీ సౌమ్యాని. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మష్రూమ్స్తో కర్రీ కాకుండా ఇలా pickle చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇంకా ఆ ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా ఇక్కడ నేను 200 గ్రాముల మష్రూమ్స్ని తీసుకున్నాను. మష్రూమ్స్ని బాగా కడుక్కొని తుడిసి తీసుకోవాలండి. ఈ ఉడకబెట్టక్కర్లేదు. ఒకవేళ మష్రూమ్స్ కనుక పెద్ద సైజు అవుతే దీన్ని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఒకవేళ చిన్న మష్రూమ్స్ అయితే 2 ఈక్వల్ హాఫ్స్గా చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకొని తీసుకోవాలండి. mushroom పికిల్కి మష్రూమ్స్ ఏం ఉడకపెట్టక్కర్లేదండి, డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి 1 కప్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి మష్రూమ్స్ యాడ్ చేసుకోవాలి. ఈ మష్రూమ్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని కలుపుతూ ఫ్రై చేసుకోండి. మష్రూమ్స్లో నుండి కొన్ని వాటర్ వస్తాయండి. ఆ వాటర్ ఎగిరిపోయాక ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా మిక్స్ చేసుకుంటూ దీని నుండి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 బిగ్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇలా స్టవ్ ఆపేసుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. కారం అనేది మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలండి pachadi. ఇప్పుడు 2 నిమ్మకాయల్ని ఇలా రసం తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ నిమ్మకాయ రసాన్ని ఈ mushroom పికిల్లోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతే friends, mushroom pickle. I hope మీకు ఈ వీడియో నచ్చినట్టుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.